హలో ఫ్రెండ్స్, గత వారం రోజులుగా హిసాబ్పూర్కు ఇష్టమైన కిరాణా దుకాణం మూసివేయబడింది. ఎందుకంటే లక్ష్మి తన పరిస్థితిని మెరుగుపరుచుకోవాలని నిర్ణయించుకుంది.
అక్కా, ఇంకా ఎన్ని రోజులు దుకాణం మూసి ఉంటుంది?
Kamla, ఇంకా టైల్స్ వేసే పని మాత్రమే మిగిలి ఉంది. ఇలాంటివి ఇంకా ఎన్ని టైల్స్ కొనాలో నేను లెక్కిస్తున్నాను.
ఇవ్వు, నేను నీకు సహాయం చేస్తాను.
అరే, ఆమె ఏం చేస్తోంది?
అక్కా, నేను ఈ టైల్ని మళ్ళీ మళ్ళీ ఎత్తి నేల అంతా పెట్టి లెక్క పెడతాను. ఆ విధంగా ఎన్ని టైల్స్ కొనాలో నాకు తెలుస్తుంది కదా.
హే పిచ్చిపిల్ల, అంత కష్టపడాల్సిన అవసరం లేదు. ముందు ఈ టైల్ ఏ ఆకారంలో ఉందో చెప్పు.
అక్కా, నాలుగు వైపులా ఒకే పొడవు ఉంది. కాబట్టి ఇది ఒక చతురస్రం.
మరియు టైల్ యొక్క ఒక భుజం యొక్క పొడవు 1 మీటర్. ఇప్పుడు ఈ ఇంచు టేపుని తీసుకొని దీంతో నేల యొక్క పొడవు మరియు వెడల్పును కొలవాలి.
అవునా? పొడవు 5 మీటర్లు మరియు వెడల్పు 4 మీటర్లు.
ఎందుకంటే మన టైల్స్ 1 మీటర్ ఇంటూ 1 మీటర్ కొలతలు కలిగి ఉంటాయి. కాబట్టి దీనర్థం మనం పొడవులో మొత్తం 5 టైల్స్ మరియు వెడల్పులో మొత్తం 4 టైల్స్ వేయవచ్చు. అయితే ఈ నేలను పూర్తిగా కప్పడానికి మనకు 5 వరుసల టైల్స్ అవసరం మరియు ప్రతి వరుసలో 4 టైల్స్ ఉంటాయి. 5 ఇంటూ 4 అవి మొత్తం 20 టైల్స్ అవుతాయి. ఈ టైల్స్ మనకు ఈ నేల యొక్క వైశాల్యాన్ని చెబుతున్నాయి.
ఏంటి?
వైశాల్యం. వైశాల్యం అంటే ఏదైనా ఒక వస్తువు ఎంత స్థలాన్ని ఆక్రమిస్తుంది అని. ఉదాహరణకు ఈ నేల 20 టైల్స్ స్థలాన్ని ఆక్రమిస్తుంది మరియు ప్రతి టైల్ 1 మీటర్ ఇంటూ 1 మీటర్. కాబట్టి ఈ నేల వైశాల్యం 20 చదరపు మీటర్లు అవుతుంది.
ఓ, అయితే ఈ నేల వైశాల్యాన్ని ఈ పుస్తకంతో కూడా నేను కనుగొనగలను.
వైశాల్యం కొలవడానికి ఎల్లప్పుడూ ఒక చతురస్రాకార వస్తువును ఉపయోగిస్తారు. దీని కొలత 1 యూనిట్ ఇంటూ 1 యూనిట్ ఉంటుంది. ఈ కొలత మీటర్, ఫుట్, ఇంచ్, సెంటీమీటర్లలో ఏదైనా కావచ్చు. అందుకే వైశాల్యాన్ని ఎల్లప్పుడూ చదరపు యూనిట్లలో కొలుస్తారు. ఉదాహరణకు చదరపు మీటర్, చదరపు ఇంచ్, చదరపు సెంటీమీటర్ మొదలైనవి. ఇంతలో రామ్ చరణ్ అటుగా వెళుతూ లక్ష్మీ దుకాణం యొక్క పాత బోర్డును ఎగతాళి చేస్తాడు. రామ్ చరణ్ బాబూ, నువ్వు అడ్రస్ గురించి మాట్లాడడం ఇదే మొదటిసారి.
రా Kamla, ఈ బోర్డును కూడా పాలిష్ చేద్దాం.
ఓ వావ్ అక్క, ఏం చేయాలనుకుంటున్నావు?
దీనికి పెయింట్ వేసి దాని బార్డర్కి కొన్ని లైట్లు అమర్చాలని ఆలోచిస్తున్నాను. లైట్లు అమర్చడానికి నేను బోర్డు చుట్టుకొలతను కొలవాలి. నువ్వు దీన్ని అడిగే ముందు నేనే నీకు చెప్తాను. చుట్టుకొలత అంటే ఏదైనా ఆకారం యొక్క సరిహద్దు పొడవు. ఇప్పుడు దాని గురించి ఆలోచించి ఈ బోర్డు చుట్టుకొలతను నువ్వు ఎలా కనుగొంటావో చెప్పు.
అక్క, నేను నాలుగు వైపులా పొడవును కొలిచి కలుపుతాను.
శభాష్ Kamla! కాని ఇంకో మార్గం ఉంది. ఈ బోర్డ్ దీర్ఘచతురస్రాకారంలో ఉన్నందున నువ్వు పొడవు మరియు వెడల్పు రెండింటినీ రెండుసార్లు కలపాలి. పొడవు మరియు వెడల్పును కలిపి వచ్చిన దాన్ని రెండుతో గుణించడం మంచిది. అంటే దీర్ఘచతురస్రం చుట్టుకొలత పొడవు మరియు వెడల్పు మొత్తానికి రెండింతలు. 2 ఇంటూ 450 సెంటీమీటర్లు ప్లస్ 45 సెంటీమీటర్లు is equal to 990 సెంటీమీటర్లు. దీనర్థం మీరు మొత్తం 990 సెంటీమీటర్లు లైట్లు ఏర్పాటు చేయాలి. అర్థమైందా?
అరే, నాకు అర్థమైందక్కా. నీతో సమయం గడిపిన తర్వాత గణితం నాకు పిల్లల ఆటలా మారింది.
చూడు Kamla, ఇప్పుడు నువ్వు గణితంతో స్నేహం చేస్తున్నావు కాబట్టి నీ జీవితం సులభమవుతుంది.